తదుపరి కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. చేపట్టిన ప్రతి పనిలోనూ సఫలీకృతమవుతుంది. వ్యాపారం చక్కగా ఉంటుంది. ఉద్యోగంలో కొన్ని మార్పులు వచ్చినా బాగుంటుంది. అయితే వివాహపరంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. సంబంధం కోసం చూస్తున్న వాళ్ళకి మంచి సంబంధం వచ్చి చేజారిపోతుంది. సరే, ఏం జరిగినా మన మంచికి అనుకోండి, తర్వాత మంచి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా ద్వితీయ భాగ్యాధిపతి శుక్రుడు అష్టమంలో ఉన్నారు. అష్టమ శుక్రుడు అంత మంచిది కాదు. కుటుంబ పరంగా లేనిపోని అబండాలు, ధన నష్టం, కుటుంబంలో ప్రతి ఒక్కరి మధ్య విభేదాలు రావడం ఇటువంటి సంభవిస్తుంటాయి. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. అయితే అష్టమ శుక్రుడున్నా శుక్రుడు బలంగా ఉన్నాడు కాబట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే అవి సమస్యపోతాయి. కాబట్టి ధైర్య లక్ష్మి అన్నారు, సాహసే ధైర్య లక్ష్మి అని. మీరు సాహసిస్తే ప్రతి ఒక్కటి మీ చేతికి ఉంటుంది. ధనం విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ద్వితీయాధిపతి శుక్రుడు అష్టమంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా స్కిన్కి సంబంధించిన విషయ వ్యవహారాలు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సి వస్తే ప్రయాణాలని ఆపుకుని సాధ్యమైనంత వరకు అవసరమైతే ఆపుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగింది. లేదా పోస్ట్పోన్ చేసుకోండి. ఇంకా అత్యవసర సమయంలో అంటే కనుక తప్పదనుకోండి అది. కాకపోతే ఇంపార్టెంట్ అయితేనే ప్రయాణాలు చేయండి, లేకపోతే కొంతకాలం ఆగి ఉండడం మంచిది. వ్యయంలో కుజకేతువులు ఎక్కువ ఆవిరయ్యే విధంగా గోచరిస్తుంది. అది ప్రతి విషయం కావచ్చు. కాబట్టి ఇటువంటి సమయంలో చాలా జాగ్రత్తగా సున్నితంగా పరీక్షించుకుని ముందుకు వెళ్ళండి. ఒక నిర్ణయానికి వచ్చేటప్పుడు నలుగురు సలహాలు తీసుకోండి, తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో కూడా చిన్నపాటి ఆటంకాలు ఉంటాయి, వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇటు కళారంగాలకు సంబంధించి వృత్తి వ్యాపారంలో, అదేవిధంగా కాస్మెటిక్స్, బ్యూటీషియన్స్, ఈ ఈఎన్టీ డాక్టర్ సంబంధించి వీళ్ళకి ఈ వారం వీరికి ఈ వారం చక్కగా ఉంది. కూరగాయల వ్యాపారస్తులకు, చిన్న తరహా వ్యాపారస్తులకు పూజ స్టోర్స్ కావచ్చు, హోటల్ బిజినెస్ కావచ్చు, అలాగే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, కిరాణాకు సంబంధించిన సూపర్ మార్కెట్స్ కావచ్చు, వీరికి ఈ వారం బాగానే ఉందని చెప్పచ్చు. లాభాలు మటుకి బాగానే ఉంటాయి వీళ్ళకి. అయితే వచ్చిన లాభాన్ని జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవడం అనేది చెప్పదగిన సూచన.
భార్యాభర్తల మధ్య చిన్నపాటి విభేదాలు ఉండే అవకాశం ఉంది. నేనంటే నేను అనే పోటీగా గొడవ పడడం జరుగుతుంది. అయితే ఇది తాత్కాలికమే. ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగింది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం చక్కగా ఉంది. పోటీ పరీక్షలు పాస్ అవుతారు. అలాగే రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో మంచి కాలేజీలో సీట్ రావడం అటువంటివి ఈ వారం మీకు బాగుంది. అయితే చదివిన చదువు మర్చిపోవడం అంటూ ఉంటుంది. జ్ఞాపకశక్తి మీకు ఎంత ఎక్కువనా చదువులో మటుకు అంత బాగా రాణించలేకపోతారు. మీకు ఏ ఇతర విషయాల్లో చాలా మంచి అవగాహన అన్నీ ఉంటాయి, కానీ చదువు దగ్గరకు వచ్చేసరికి మర్చిపోవడం అటువంటి జరుగుతుంటాయి. కాబట్టి దక్షిణామూర్తి రూపిని మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా కాలం అనుకూలంగా ఉంది. ఆరోగ్యపరంగా చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. షష్టమంలో రాహు అంత బలంగా లేరు కాబట్టి ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి సంబంధం చేతిదాకా వచ్చి చేజారిపోతుంది. అయితే భవ సంకల్పాల మళ్ళీ సంబంధం రావడం అది జరుగుతుంది. కాబట్టి అటువంటి విషయాల్లో ఎటువంటి భయాలు అవసరం లేదు. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, అలాగే దక్షిణామూర్తికి అభిషేకం చేయించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు డార్క్ గ్రీన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గురువారం కానీ శుక్రవారం అడిగినా వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.